మీడియా మిత్రులందరికీ నమస్కారం. మొన్న ఒక 4 రోజుల కిందట ఈనాడులో కర్నూలు జిల్లా అధ్యక్షుడు మోహన్ రెడ్డి రామకృష్ణారెడ్డి గారి మద్దతుతో చక్రం తిప్పుతున్నాడు. తర్వాత ఇసుక తోడేస్తున్నారు. దీని మీద విజిలెన్స్ ఎంక్వైరీ వేసినారు, విచ్చలవిడిగా ఇసుక తోడేసినారని. రెండోది ఎస్వి కాంప్లెక్స్ ప్రాపర్టీస్ మీద రాసినాడు. ఎస్వి కాంప్లెక్స్ ప్రాపర్టీల గురించి ముందు అందరికీ క్లారిటీ ఇస్తాను. ఎస్వి కాంప్లెక్స్ ప్రాపర్టీసు ఇది ఐదోసారో ఆరోసారో రాస్తున్నారు. చాలాసార్లు క్లారిటీ ఇచ్చాను, మళ్ళీ ఇస్తున్నాను. మా ప్రాపర్టీ లీజ్డ్ ప్రాపర్టీ అని ఈనాడులో కూడా రాయడం జరిగింది. ఇది లీజ్డ్ ప్రాపర్టీ కాదు. 2001లో 2 రిజిస్ట్రేషన్లు చేసుకున్నాము. వెనకండేటువంటి అపార్ట్మెంట్ ఒకటి, ముందరున్నటువంటి స్థలాన్ని 2 భాగాలుగా రిజిస్ట్రేషన్ 2001లో డబ్బులు కట్టి చేయించుకోవడం జరిగింది. దీంట్లోనే ఈ డబ్బులు తీసుకున్నటువంటి కేపీబిఎస్ఎస్ వాళ్ళు దాని మీద ఇన్కమ్ ట్యాక్స్ కూడా కట్టడం జరిగింది. ఆ ఇన్కమ్ ట్యాక్స్ పేపర్ కూడా చూపిస్తాను. ఇన్కమ్ ట్యాక్స్ పేపర్ ఇది ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన పేపర్లు. వాళ్ళు మేము డబ్బులు ఇస్తే ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన పేపర్ ఇది. సెకండ్, ఈ ప్రాపర్టీస్ గురించి మాట్లాడేటప్పుడు బుక్ ఉండేది, ఈ బుక్ ఇది ప్యూర్గా ఇది ప్రాపర్టీ మీద ల్యాండ్ గ్రాబింగ్ కేసు వేసినారు. ల్యాండ్ గ్రాబింగ్ కేసు వేసినప్పుడు ఇది ల్యాండ్ గ్రాబింగ్ కాదు, ఇది వాళ్ళ ఒరిజినల్ ఓనర్స్ అమ్మినారు కాబట్టి ఇది ల్యాండ్ గ్రాబింగ్ కిందికి రాదని తెలుగు బాప్టిస్ట్ క్రిస్టియన్ ప్రాపర్టీ వాళ్ళు వేస్తే దాని మీద హైదరాబాద్ ల్యాండ్ గ్రాబింగ్ కోర్టు వాళ్ళు జడ్జిమెంట్ ఇచ్చినారు, సుదీర్ఘమైనటువంటి జడ్జిమెంట్ ఇచ్చినారు.
ఇది 1992లో ఇచ్చినారు. దీంట్లో మేమొక్కరమే కాదు, అప్పుడు లీజ్ తీసుకునే వాళ్ళల్లో సోముల నాగిరెడ్డి అంటే మా చిన్నాయన, తర్వాత టీజీ వెంకటేష్ గారు, కేఈ ప్రతాప్ గారు, కేఈ జయచంద్రుడు, కేఈ ప్రభాకర్, కేఎం ప్రభాకర్, వీళ్ళందరూ కూడా దీంట్లో ఉన్నటువంటి వాళ్ళే. టీజీ వెంకటేష్ గారు ఉన్నారు, కేఈ ఫ్యామిలీ ఉంది, మేమున్నా అందరం లీజ్ తీసుకుంటే మా మీద వేరే వాళ్ళు కోర్టుకు పోతే ఇది ల్యాండ్ గ్రాబింగ్ కాదు, ఇది పర్ఫెక్ట్గా ఉందని 1992లో ఆర్డర్ ఇచ్చినారు. అప్పుడు వెంగళరెడ్డి గారు జడ్జిగా అన్నారు. లక్ష్మీనారాయణ, వెంగళరెడ్డి ఇద్దరు జడ్జీలు కలిసి ఇవ్వడం జరిగింది. ఇది ల్యాండ్ గ్రాబింగ్ కేసు అయిపోయినాక తర్వాత ఒక కేసు వేసినారు, రిసీవర్ని అపాయింట్ చేయాలి, ఇది ప్రాపర్టీ వాళ్ళు తీసుకున్నారని జిల్లా కోర్టులో ఒక రిసీవర్ని అపాయింట్ చేయాలని, అప్పుడు రిసీవర్ను కూడా అప్పటికప్పుడు అపాయింట్ చేసి తర్వాత దాని మీద మేము పోతే ఆ కేసు కూడా కొట్టేసి ఇది ఎస్వి వీళ్ళకి సంబంధించిన ల్యాండే, వీళ్ళది డిస్టర్బ్ చేయకూడదని ఆ రోజు ఇచ్చింది. వాళ్ళు మళ్ళీ అప్పీల్ కూడా పోయినారు, మళ్ళీ ఓడిపోయినారు. ఇదే కాకుండా మళ్ళా క్యాలెండర్ కేసు వేసినారు ఒకటి. అంటే వీళ్ళు మోసపూరితంగా మా ల్యాండ్ తీసుకున్నారు అని కేసు నెంబరు 8684 అదేస్తే దాంట్లో కూడా వాళ్ళు ఓడిపోవడం జరిగింది. ఇది జడ్జిమెంట్ కాపీ. వాళ్ళు మళ్ళీ జిల్లా కోర్టుకు అప్పీల్ పోయినారు, అది కూడా ఫెయిల్ అయిపోయింది. దాని తర్వాత రిజిస్ట్రేషన్లు చేయొద్దని డిస్ట్రిక్ట్ రిజిస్ట్రారు సబ్ రిజిస్ట్రార్కి ఆర్డర్స్ ఇస్తే మేము హైకోర్టు కోర్టుకు పోతే కోర్టు మాకు డైరెక్షన్, ఆయనకు డైరెక్షన్ ఇచ్చింది, నీకు ఇది రిజిస్ట్రేషన్లు ఆపే రైట్ లేదు అని ఆర్డర్ ఇస్తే డిస్ట్రిక్ట్ రిజిస్ట్రారు మళ్ళా లెటర్ ఇచ్చినాడు. In view of High Court Andhra Pradesh in VP number 4963 2009 orders issued in the reference second cited are withdrawn. The sub registrar 1 and 2 requested to take appropriate action according to rules అని ఇచ్చినారు. ఇది కోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారము రిజిస్ట్రేషన్లు ఆపమని ఇచ్చినది చెల్లదని ఆయనే ఇచ్చినాడు లెటర్.
దాని తర్వాత ఈ మధ్య 2024లో 19/12/24, అంటే మొన్న 3 నెలల కిందట, ఇది మద్రాస్ హైకోర్టు ఆర్డర్. మద్రాస్ హైకోర్టులో ఎవరైతే మాకు అమ్మినారో వాళ్ళు ట్రూ ఓనర్స్, దీనికి వాళ్ళు కాంపిటెంట్ పర్సన్స్, వేరే వాళ్ళు కాదు అని, ఫీల్డ్ వాళ్ళే కాంపిటెంట్ పర్సన్స్ అని మొన్న 19/12/24లో మద్రాస్ హైకోర్టు ఇచ్చినది ఇది. ఇది కోర్టు ఆర్డర్స్ అన్నీ కూడా ఈ రకంగా ఉన్నాయి. దాని తర్వాత దీని మీద చాలాసార్లు పిటిషన్లు వచ్చినాయి, చాలా కథలు జరిగినాయి. 2003లో శంకర్ నాయక్ గారు కలెక్టర్ అన్నప్పుడు సెక్రటరీ టు గవర్నమెంట్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కి ఒక లెటర్ పంపించినాడు. ఏమని? Property whenever required the delegate powers to of KPBSS to sell the property were challenged by the Telugu Baptist Christian Property Protection Association in the land grabbing court and Honorable Land Grabbing Court the judgment LC number 33/89/92 has declared that the transaction made by KPBSS Kurnool is legal valid. The same was confirmed by the High Court. PABC challenged the ownership of properties registered by KPBSS in their judgment 2000 VP number so and so confirmed the rights of KPBSS transaction of the property. అంటే మాకు అమ్మిన వాళ్ళు కేపీబిఎస్ఎస్ రైట్ ఉందని శంకర్ నాయక్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీకి రాసిన లెటర్ ఇది. దీని తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీలో క్వశ్చన్ వేసినాడు 2008లో, ఈ ప్రాపర్టీస్ మీద ఇది చేయమని. ఆ రోజు సాయి ప్రసాద్ గారు, ఈడంది చూడండి, ఏపీఎల్ అంటే AP Legislative Assembly short notice question given by Shri YS Rajasekhara Reddy and others, report submitted regarding అని ఆ రోజు అడిగినారు కలెక్టర్ గారు సాయి ప్రసాద్ గారు. సాయి ప్రసాద్ గారు మొత్తం రాసుకుంటూ వస్తూ అంటే ఇదంతా చదవాలంటే మీకు టైం పడుతుంది. Extent of 70 cents of land 115 of SV Mohan Reddy and their brothers. తర్వాత ఇక్కడ లాస్ట్లో రాసుకుంటూ వచ్చాను. On preliminary enquiry, the alleged encroachers, they have given certain documents and pleaded that they are not the land grabbers. It is fact Sri T.G. Venkatesh has taken an extent of 35 cents, survey number 115 from Kurnool Polamula Baptist Samajamula Sangam for TGV Sports Development Committee, a charitable trust. At that time given by MLA is enclosed in annexure. The applied the classification government private 115 Kurnool town originally an extent of 7.8 acres 115 was the in the name Dada Nabi and Nabi Sahib, a private land as seen from the recital of document 99 which was executed in 1915. The land was acquired by the government and it was sold to American Baptist to foreign missionary. అంటే ఇది ముస్లిం ప్రాపర్టీ అయితే 1915లో గవర్నమెంట్ కొని క్రిస్టియన్స్కి అమ్మింది. అంటే ఇది గవర్నమెంట్కి సంబంధించిన ప్రాపర్టీ కాదు అనేది ఇస్తూ సాయిప్రసాద్ గారు, the matter where delete CP number so and so 105 before honourable court jurisdiction Madras and in the special court under AP Land Grabbing Prohibition Act. It is not correct to say that there were any orders from Education Department, Municipal Administration or any court directing the Collector Kurnool to evict the occupation. మాకు ఎటువంటి ఆర్డర్స్ లేవు, వాళ్ళను వెకేట్ చేపించమనేది ఇచ్చినాడు. As these lands are not government properties and there are dispute among the societies, managements and protection committees, the government has not taken up to settle the civil disputes. ఇది సాయి ప్రసాద్ గారు ఇచ్చినటువంటి రిపోర్టు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు క్వశ్చన్ అడిగితే. తర్వాత వందన కుమార్ గారు ఇచ్చినారు, అప్పుడు కమిషనర్ అన్నారు 2007లో. ఆయన కూడా ఇది ల్యాండ్ గ్రాబింగ్ కోర్టు ఆర్డర్ ఇచ్చింది, తర్వాత ఇవన్నీ ఇచ్చిన పిటిషన్ పెడితే కలెక్టర్కి రాసి ఇదంతా కరెక్ట్గా ఉందని ఆ రోజు వందన కుమార్ గారు మేము అన్ని చూసే పర్మిషన్ ఇచ్చినామని కలెక్టర్ గారికి ఇచ్చిన రిపోర్ట్ ఇది. ఇది 2007లో Vandana Kumar, commissioner, municipal corporation, Kurnool. ఇది తర్వాత ఆర్డీఓ గారు ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ కాదు, ఇది పక్కా ప్రాపర్టీ అని 2012లో ఆర్డీఓ గారు ఇచ్చినటువంటి సర్టిఫికెట్. ఇన్ని రకాలుగా పెట్టుకొని మేము చూపిస్తుంటే ఈ ప్రాపర్టీ మీద రకరకాలుగా రాస్తారు. ఇన్ని కోర్టు ఆర్డర్స్ ఏ ప్రాపర్టీ మీద ఉంటాయా? తర్వాత కలెక్టర్లు ఇచ్చినటువంటి రిపోర్ట్స్ ఉన్నాయి. గవర్నమెంటే చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూజ్ చేసింది. తర్వాత ఇది భాస్కర్ రెడ్డి గారు ఉన్నప్పుడే చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూజ్ జరిగింది. ఆయన మీద మేము పోటీ చేసినాం. ఇది రెడ్డి వచ్చి మొదలెట్టిందని గవర్నమెంట్ మారినప్పుడల్లా పేపర్లో రాయడం మొదలుపెట్టినారు. అట్లాగనుక దీంట్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే మేము విజయభాస్కర్ రెడ్డి గారితో పోటీ చేసినప్పుడే ఆయన ఎత్తి బయటపడేసిండు, ఆయన ముఖ్యమంత్రిగా అన్నాడు. ఈరోజు విజిలెన్స్ ఎంక్వైరీ చేసినారని ఈనాడు వాళ్ళు రాసినారు తప్ప మాకు ఆ విజిలెన్స్ వాళ్ళు ఫోన్ చేయలే, లెటర్ రాయలే. వాళ్ళకేమన్నా కలగన్నారేమో తెలియదు. దీని మీద ఇన్ని అవాకులు చెవాకులు రాస్తున్నారు. ఇదే కాదు, ఇంకొకటి రాసినారు. ఏమని రాసినారు? ఇసుక మీద రాసినారు. ఇసుక సజ్జల రామకృష్ణారెడ్డి గారిని పట్టుకొని చక్రం తిప్పి ఇసుక అంతా నేనే ట్రాన్సాక్షన్ చేసినాను అని. ఒక్క ఇసుక రేణువు నా ద్వారా బయటికి పోయిందని ఈనాడు వాళ్ళు ప్రూవ్ చేస్తే నేను ఖచ్చితంగా నా జిల్లా పార్టీ ప్రెసిడెంట్కే కాదు రాజకీయాలను వదిలిపెడతా. ఇసుక ఒక్క రేణువు పోయిన గవర్నమెంట్లో, పోనీ ఇసుక కాంట్రాక్టర్తో నాకు సంబంధాలు ఉన్నాయి అంటే వాళ్ళ గవర్నమెంటే ఉంది కదా, కాల్ డేటా తీసుకో మనం. ఒక్క ఫోన్ ఇసుక కాంట్రాక్టర్తో నాతో మాట్లాడేది ఒక్క ఫోన్ కాల్ ఉంటే కాల్ డేటా తీసుకొని మాట్లాడమను, ఛాలెంజ్ చేస్తుంటాం. ఇసుకకు నాకు సంబంధమే లేదు, ఎక్కడ వ్యాపారంలోకే పోలేదు నేను. ఇసుక వ్యాపారము లిక్కర్ వ్యాపారం మానుకొని చాలా రోజులైంది. ఒకప్పుడు చేసాం ఇసుక. ఆ రోజు మా నాయన మినిస్టర్ కన్నప్పుడు కూడా అంతకుముందు యాక్షన్ కంటే ముందు 2 లక్షలు సంవత్సరానికి ఉండేది, 16 లక్షలు పెట్టి పాడినాం. 2 లక్షలు ఉండేది లక్షకు తీసుకోలే, 2 లక్షలు 16 లక్షలు అంటే 8 టైమ్స్ ఇంక్రీజ్ చేసినాం.
రైట్ ట్రయల్గా తీసుకున్నాం. 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ యాక్షన్ వస్తే 8 లక్షలకు మేము పాడిన, 16 లక్షలకు పాడినది 1,05,00,000కు తీసుకున్నాం కాంపిటీషన్లో. మళ్ళా 2 ఇయర్స్ తర్వాత యాక్షన్ పెడితే యాక్షన్లో 1,05,00,000 ఉండేది 1,30,00,000కు తీసుకున్నాం. రైట్ ట్రయల్ బిజినెస్లు చేశాం. ఎక్కడ మా మీద అవినీతి కేసులు కానీ అవినీతి చేసినటువంటి ఆరోపణలు కానీ ఇప్పటి నుంచి కాదు. మా నాయన 72లో ఫస్ట్ ఎమ్మెల్యే అయినాడు. అంతకుముందు సర్పంచ్గా అన్నాడు, సమితి వైస్ ప్రెసిడెంట్గా అన్నాడు. 72లో మా నాయన ఎమ్మెల్యే అయినాడు అంటే 53 సంవత్సరాల కిందట. అప్పుడు మా చిన్నాయన ఆల్రెడీ సర్పంచ్ అయినాడు. ఈ 55 సంవత్సరాలలో కుటుంబం మీద ఎమ్మెల్యేగా 5 సార్లు చేసినాడు. తర్వాత స్టేట్ కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా చేసినాడు. తర్వాత మంత్రిగా పనిచేసినాడు. ఇన్ని పదవులు చేసిన కుటుంబం మీద ఒక అవినీతి ఆరోపణ ఎక్కడన్నా కనపడిందా? పేపర్లన్నీ ఎత్తుకులాడుకోమనండి. 50 సంవత్సరాలలో అపోజిషన్ వాళ్ళు కూడా మీరు ఈ అవినీతి చేశారని ఆరోపించే అవకాశం ఇవ్వలే. నేను ఒక సంవత్సరం ఎమ్మెల్సీగా అన్నాను, 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా అన్నాను. నా మీదైనా సరే ఎక్కడైనా అవినీతి ఆరోపణలు వచ్చాయని చూసుకోమను. ఎక్కడ అవినీతికి ఆరోపణ చేసే దానికి కూడా స్కోప్ లేకుండా రాజకీయాలు చేశాను తప్ప ఎప్పుడు చేయలే. ఏదన్నా అంటే నిరూపించుకోమను, ఎంక్వైరీ చేసుకొని బ్రహ్మాండంగా రాసుకోమను, సంతోషిస్తాం. ఎక్కడేమి ఇది కాదు. ఊరికే మా దగ్గర పేపర్ ఉంది, బురద జల్లితే వాళ్ళే కడుక్కుంటారులే అనేటువంటి ఆలోచన ఈనాడు వాళ్ళకు సరికాదు. అందరి మీద రాస్తానే ఉంటారు. కానీ నేనేదో తప్పు చేయలేని చెప్పుకోనికే కాదు, వాళ్ళ తప్పులు కూడా ఉన్నాయి. వాళ్ళ తప్పులకు వాళ్ళు ఆన్సర్ చేయమనండి. ఇవేమి వాళ్ళు నా మీద నిరాధార ఆరోపణలు చేసినారు. ఎక్కడ ఊహాజనితమైనటువంటి ఆరోపణలే వాళ్ళ మీద ఉండేటివి. కర్నూలు ఈనాడు ఆఫీసు, మునగాలపాడు, సర్వే నెంబర్ 80, అది 4 ఎకరాల 28 సెంట్లు వక్ఫ్ బోర్డ్ ల్యాండ్.
వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ అవి. అది ఈరోజు రామోజీరావు వాళ్ళు తీసుకున్నారు. దాని మీద ఇది వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ అని కలెక్టర్ ఆదేశిస్తే సర్వే కూడా చేసినారు. సర్వే చేసి రిపోర్ట్ ఇచ్చినాడు ఇది వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ అని. కలెక్టర్ వీరపాండ్యన్ గారు ఉన్నప్పుడు ఆ వక్ఫ్ బోర్డు, ఇది వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయండి, ఉషోదయ వాళ్ళ పేరుతో క్యాన్సిల్ చేయమని కలెక్టర్ గారు రిజిస్ట్రార్కు లెటర్ రాసినారు. ఈరోజు కూడా దాన్ని ఇది తీసుకుంటే, అడంగల్ రిపోర్ట్ తీసుకుంటే మసీద్ ఇనాం, మసీద్ ఇనాం అని ఉంది, ఈ రోజుకుంది. దీనికి సమాధానం చెప్తారా? నేనే నిరాధార ఆరోపణలు చేయలే, రికార్డెడ్గా మాట్లాడుతుండా. కలెక్టర్ ఇచ్చినటువంటి క్యాన్సిలేషన్ ఆర్డర్ మాట్లాడుతుండా, వేరేదే మాట్లాడలే. దీనికి సమాధానం ఉండాలి కదా. మా మీద ఆరోపణలు చేసినప్పుడు, నిరాధార ఆరోపణలు చేసినప్పుడు మేము రికార్డెడ్ ఎవిడెన్స్ చూపిస్తున్నాం. ఇదే విజయవాడలో అప్పారావు అనేటువంటి అతన్ని ల్యాండ్ లీజ్ తీసుకొని అతనికి లీజ్ అయిపోయినా కూడా కోర్టు చుట్టూ తిప్పి ఇవ్వకపోతే ఆయన కోర్టుకు పోతే కోర్టు జరిమానా వేసింది. విజయ ఆ స్థలాన్ని 6 నెలల్లో ఖాళీ చేసి 5,20,00,000 జడ్జిమెంట్ ఇచ్చింది. 5,20,00,000 కట్టమని. అది కూడా కట్టకుండా అంటే ఆస్తులు జప్తు చేయమని వచ్చింది. గూడవల్లి వద్ద ఉన్న ఆస్తులను జప్తు చేయాల్సిందిగా కోర్టు ఆదేశం. ఇది దీనికి సమాధానం ఏమని చెప్తారు? అంటే లీజ్ టైం అయిపోయినాక వాళ్ళని సతాయించి 25 ఏళ్ళు ఇప్పటికీ కట్టినట్లేదు. అట్లనే విశాఖపట్నంలో కూడా అట్నే జరిగింది. విశాఖపట్నంలో కూడా ఆదిత్యవర్మను ఆయన లీజ్ టైం అయిపోయినా 10 ఏళ్ళు సతాయిస్తే 10 ఏళ్ళ తర్వాత కోర్టు పోయి తెచ్చుకున్నారు. ఇవన్నీ కోర్టులలో ఉండే కేసులు నేను మాట్లాడుతుండేది.
ఇవన్నీ కోర్టులో లేవేమో చెప్పమనండి. 5,20,000 జరిమానా వేసింది అబద్ధమా? ఆస్తులు జప్తు చేయమని కోర్టు ఇచ్చిన ఆర్డర్ అబద్ధమా? చెప్పాలి కదా. దాంట్లో అబద్ధం ఉంటే నా మీద కేసు పెట్టమనండి, లక్షణంగా జైలు పోతా. ఎక్కడ ఇది భయపడేది లేదు. ఇవి కాకుండా మార్గదర్శి ఉండవల్లి పాపం అల్పేరని పోరాటం చేసినారు. దాంట్లో వీళ్ళు తీసుకున్నటువంటి డిపాజిట్స్ చట్టవిరుద్ధమని Reserve Bank of India banking రూల్స్కి against అని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇచ్చింది. ఇస్తే కూడా ఫైనాన్షియల్ ఇర్రెగ్యులేషన్స్ మార్గదర్శి చిట్ ఫండ్ అని ఇచ్చింది. అది ఇచ్చినాక కూడా దాన్ని అట్లనే కొనసాగించి కోర్టులో దొబ్బుకుంటూ వచ్చి వాళ్ళకు కొంతమందికి డబ్బులు కట్టినారు, కొంతమందికి కట్టలే. అది సిఐడి ఇన్వెస్టిగేషన్లో కేసు రిజిస్టర్ అయింది. తర్వాత షేర్ ట్రాన్స్ఫర్స్ డిస్ప్యూటు, యూరిరెడ్డి అనే అతను మా నాన్నగారి షేర్స్ ఫోర్జరీ చేసి ఆమె కిరణ్ గారి పేరుతో illegally transferred to Sajja Shailaja Kiran through forgery orders staying further action అని కేసు రిజిస్టర్ అయింది. వాళ్ళ మీద ఫోర్జరీ కేసు రిజిస్టర్ అయ్యేటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఇవన్నీ పెట్టుకొని మళ్ళీ మా మీద రాస్తారు. పోనీ రాసిన దాంట్లోకి ఏమన్నా ఎవిడెన్స్ చూపిస్తారా? మా ప్రాపర్టీ మీద కానీ ఇసుకలు ఉండే దాంట్లో కానీ ఉందా ఏమన్నా ఎవిడెన్స్లు? విశాఖపట్నం 2013లో నకిలీ సంతకాల ఆరోపణల కేసులో నమోదు చేయాలని పోలీసులను ఆదేశించింది కోర్టు. ఆయనపై ఐపీసీ సెక్షన్ 120, 193, 196 అనేది పెద్ద ఆయన మీద చేయమన్నారు. ఈ రోజుకు మొన్న కోర్టులో ఏం ఫైల్ చేసినారు? రామోజీరావు గారు చనిపోయినారు, ఆయన మీద ఉన్నటువంటి మనిషి చనిపోయినాడు కాబట్టి ఆయన మీద ఉన్నటువంటి కేసులు తీసేయాలని కోర్టులో ఫైల్ చేసినారు. చేస్తే దానికి కోర్టు ఒప్పుకోలే. అయ్యా రామోజీరావు పెద్ద మనిషి, చంద్రబాబు నాయుడిని 4 సార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి లెజెండ్. చంద్రబాబు నాయుడు గారు 4 సార్లు ముఖ్యమంత్రి అయినా అంటే రామోజీరావు గారు చేసిందే. అటువంటి వ్యక్తి ఈరోజు కొన్ని కేసులలో ఇరుక్కొని చనిపోతే మెర్సీ మీద తీసేయమని అడిగితే ఆయన ముద్దాయిగానే ఆయనను చరిత్రలో నిలబెట్టాలనుకుంటున్నారా మీరు? ఫైట్ చేయండి. రామోజీరావు గారు ముద్దాయి కాదు, నిర్దోషి అని నిరూపించి ఆయన ఆత్మకు శాంతి కలిగించాలి. కానీ ఆయనను చిరకాలం ఒక ముద్దాయిగా నిలిచిపోయేటట్టు చేయొద్దని నేను వాళ్ళకి సలహా ఇస్తున్నాను, మార్గదర్శి వాళ్ళు. కాబట్టి ఈరోజు ఇన్ని రకాలుగా మీరు పెట్టుకొని మా మీద దాడి చేస్తారు. పోనీ మీరు రాసిన దానిలో ఏదన్నా నిజాలు ఉన్నాయా? లేవు. ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ తర్వాత రేపు నుంచి రోజు ఒక కథనాలు రాస్తారు. అది నిజమా అబద్ధమా లేదు, బురద జల్లుతాం, ఉతుక్కోండి, అన్ని తుడుచుకోండి, కడుక్కోండి, రోజు రాస్తారు. ఇంకా కొండాడి బుర్జు రాపించుకున్నాడని రాస్తారు, తర్వాత కలెక్టర్ ఆఫీస్ రాపించుకున్నాడని రాస్తారు, కబ్జా అని, ఇంకా ఏమేమి ఉన్నాయో రాస్తారు. ఇంకా అట్లాంటివి ఏం దొరకకుంటే ఇంకా ఏదైనా 307 ఉందనో, అటెంప్ట్ మర్డర్ అనో, లేకుంటే అటెంప్ట్ రేప్ అనో ఇట్లాంటివి రాసుకుంటూ పోతుంటారు. దేనిలోకి భయపడం, తప్పు చేయకుండా ఉండేదానికే మేము ఎప్పుడు ఉంటాం. 54 సంవత్సరాల రాజకీయ చరిత్రలో చిన్న తప్పు చేయకుండా రాజకీయాలు చేసాం ఎస్వి కుటుంబం. ఎన్ని పదవులు అనుభవించినా, ఎన్ని కష్టాలున్నా, అపోజిషన్లున్నా, రూలింగ్లున్నా ఒకటే మాదిరి వివరించినాం, ఒకటే మాదిరిగా పోరాడతాం. భాస్కర్ రెడ్డి గారి మీద పోరాడినాం, తర్వాత కే వాళ్ళతో కొట్లాడాల్సి వచ్చింది, టీజీ వెంకటేష్ గారి మీద పోటీ చేసినాం. కానీ ఎక్కడ తప్పుడు పనులు చేయలేదు. కానీ మీరేదో ఈరోజు మమ్మల్ని డిమోల్ రోజు చేయాలి అనేటువంటి ఆలోచన మంచి పద్ధతి కాదు. ఈరోజు మా ప్రాపర్టీ గురించి రాసినారు. మా ప్రాపర్టీ వాల్యూ మీరు రాసినందువలన, అబద్ధపు రాతలు రాసినందువలన దాని వాల్యూ లీజ్ అని ఒకటి రాసినారు. తర్వాత ఇదంతా కరెక్ట్ వాళ్ళతో తీసుకున్నారా లేదా అనే రకంగా రాసినారు, విజిలెన్స్ ఎంక్వైరీ అని. ప్రాపర్టీ వాల్యూ తగ్గిపోతుంది. మళ్ళీ మేము ఈనాడు మీద డెఫర్మేషన్ సూట్ వేయచ్చు, అవసరమైతే డెఫర్మేషన్ పోతాం.
సమాధానం చెప్పుకోవాలి. నేను చేసిన ఆరోపణలు తప్పుంటే నా మీద కూడా డెఫర్మేషన్ సూట్ వేయచ్చు, క్రిమినల్ కేసు పెట్టచ్చు, పెట్టుకోమనండి. తప్పు అయితే కనుక నేను తప్పుడు ఆరోపణలు చేసింటే I will be answerable. రికార్డెడ్గా కేసు నెంబర్లతో సహా చెప్తా ఉన్నా, కోర్టులో తీసుకోవచ్చు. కాబట్టి నేను ఈనాడు వారికి అడ్వైజ్ చేసేది ఏదంటే, కరెక్ట్గా మీరు ఇన్ఫర్మేషన్ తీసుకోండి. ఒక వ్యక్తి క్యారెక్టర్ను ఒక చిన్న రాతతో మీరు మార్చాలనుకుంటే అది మంచి పద్ధతి కాదు. ఆఖరికి మీ పేపర్కు ఉన్నటువంటి క్రెడిబిలిటీ కూడా పోతుంది. వీళ్ళవన్నీ ఫాల్స్ న్యూస్లు రాస్తారు అని చదివేటోడు కూడా ఉండడు. నేను ఇవన్నీ ఫాల్స్ అని చెప్తున్నా, మీరు కరెక్ట్ అని నిరూపించండి. కాబట్టి ఇటువంటి రాసే ముందు అవసరమైతే మమ్మల్ని అడిగి మా మాట తీసుకోండి, మేము వద్దండం లేదు. తీసుకొని కరెక్ట్ రాయండి, మీ క్రెడిబిలిటీ కూడా నిలబెట్టుకోవాలని ఈనాడు వారికి. ఈరోజు కబ్జాలు ఉండేటివి కూడా ఆ పాపం వాళ్ళు మైనార్టీస్ ప్రాపర్టీసు వాళ్ళకి ఇస్తే సంతోషపడతారు.